తింటుంది, సప్పు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూకిపోతే మెల్ల ఇరిగిపోతాయి, వెనక్కు దూకిపోతే నడుము ఇరిగిపోతుంది. ప్రాణమే దేవునికి ఇచ్చి, ఊపిరే భగవంతుడికి ఇచ్చి, నీటి మీద తామరాకు అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూర్పెల్లోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు.
ఏంటి?
ఉండు. అడిగావా? అడిగావా? ఇవాళ నీకు 101 రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? వాళ్ళ అయ్యమ్మ పేరు పొగుడుతున్నావా? sankranthi శుభాకాంక్షలు చెప్పావా? కుడిసెయ్యి ఎత్తు, నీకు ఏ చేత్తనిస్తారు? ఏది ఏది కుడిసెయ్య అప్పన్నా? ఆ చెయ్య. ఆ తాతగారికి మడపెట్టి, మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు? నమస్కారం అప్పన్న. అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు, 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 కుడికాలు అయినింట్లోకి, అయినింట్లో నెట్టు. అక్కడుండు, అక్కడుండు అప్పన్న. ఇదా వెనకరా. వెనక్కొచ్చే, వెనక్కొచ్చే. సెమ్మలప్పనాలమ్మో.